నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి ధనస్థానం గురించి మాట్లాడుకుందాం. ఈ ధనస్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయంటే శుక్రుడు, శని దృష్టి ఉంది. శని దృష్టి అంటే ఇంకా శని ఉన్నట్లే లెక్క. శుక్రుడైతే 10 రోజులకు తులారాశిలోకి వెళ్ళిపోతాడు. శని దృష్టి మాత్రం 2 సంవత్సరాలు అక్కడే ఉంటుంది. కాబట్టి ధనస్థానం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎన్నాళ్ళు ఇలా ఉంటుంది? అప్పుడప్పుడైనా కొంతైనా అదృష్టం లేదా అని చూస్తే 2026 మార్చిలో ఒక నెల రోజులు బాగానే ఉంటుంది. అప్పటికి కుజుడు, సూర్యుడు ఈ గ్రహాలు వస్తాయి, మిత్రగ్రహాలు కాబట్టి ఇబ్బంది ఉండదు. ఆ అదృష్ట అవకాశాన్ని ఉపయోగించుకొని మళ్ళీ కొన్ని రోజులు, కొన్ని నెలలు ఇబ్బంది లేకుండా ఉండవచ్చు. ఇలా 2 సంవత్సరాల లోపల అప్పుడప్పుడు 4 నెలలకు, 5 నెలలకు, 6 నెలలకు కొంత అదృష్టం వస్తూ ఉంటుంది. దాని ద్వారా ఇబ్బంది లేకుండా ఉండవచ్చు. ఇప్పుడు మరీ తీవ్రమైన ఇబ్బంది అంటే కాదు. ఎందుకంటే ముందు నెలలో కుజుడు, సూర్యుడు సింహరాశి ధనస్థానంలో ఉన్నారు కాబట్టి ఆ అదృష్టాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు కూడా కొంతవరకు బాగానే ఉంది. మళ్ళీ ఆ తర్వాత నేను చెప్పినట్లు 2026లో కూడా అప్పుడు కూడా బాగానే ఉంటుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.